క్వాంటం టెక్నాలజీ సమీప భవిష్యత్తులో ఊహించనంత వేగంగా జన జీవితంలోకి వచ్చేస్తుందని నిపుణులు తెలిపారు. వచ్చే జనవరి నుంచి అమరావతిలో క్వాంటం కంప్యూటింగ్ వ్యాలీ కార్యక్రమాలు ప్రారంభం కానుండగా, ఈ నెల 30న క్వాంటం డాన్ను దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం విజయవాడలో ప్రత్యేక వర్క్షాప్ నిర్వహించింది. ఈ కార్యక్రమంలో ఐబీఎం, టీసీఎస్, మైండ్ట్రీ వంటి టెక్నాలజీ సంస్థల ప్రతినిధులు పాల్గొని క్వాంటం కంప్యూటింగ్పై అవగాహన కల్పించారు. అమరావతిలో ఏర్పాటు చేస్తున్న క్వాంటం వ్యాలీ సెంటర్ దేశానికి దిక్సూచిగా మారుతుందని IT శాఖ కార్యదర్శి కాటమనేని భాస్కర్, సీఎం కార్యదర్శి ప్రద్యుమ్న తెలిపారు.
భారతదేశంలో మొట్టమొదటగా క్వాంటమ్ కంప్యూటర్ అనేది మనం అమరావతికి తీసుకొస్తున్నాం. ఇన్ఫాక్ట్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక 5-6 దేశాలకు తప్ప ఎవరి దగ్గర కూడా ఈ రోజుకి క్వాంటమ్ కంప్యూటర్స్ లేవు. మన అమరావతిలో వస్తే భారతదేశమే కాకుండా మీ సౌత్ ఏషియాలో కూడా మొట్టమొదటిది అవుతుంది. ఈ 50 ఎకరాల్లో ఆల్మోస్ట్ 90 lakh square ఫీట్లో మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో క్రియేట్ చేయడం జరుగుతుంది. మేము అనుకోవడం భారతదేశానికే Amaravati quantum valley will become the hub. ఎందుకంటే దీనికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా స్పెసిఫిక్ ఇన్ఫ్రాస్ట్రక్చరు. ఖచ్చితంగా ఈరోజు పడినటువంటి తొలి అడుగు will make a lot of difference to the state and to the country.
కొన్ని సంవత్సరాలు తీసుకునే ఒక యాక్టివిటీని కొన్ని క్షణాల్లోనే చేయగలిగే కెపాసిటీ ఈ క్వాంటమ్ కంప్యూటర్స్కి ఉంటాయి. ఈ టెక్నాలజీ అనేది అంటే చాలా త్వరలో విస్తృతంగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. క్వాంటమ్ కంప్యూటర్స్ ఎప్పుడైతే వస్తాయో ఈ సెక్యూరిటీ ఇమీడియట్గా కాంప్రమైజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకే 2-3 సంవత్సరంలోనే ఈ అన్ని పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్, పెద్ద పెద్ద కంపెనీ క్వాంటమ్ సెక్యూరిటీ సిస్టమ్స్కి మైగ్రేట్ అయిపోతున్నాయి. ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ వచ్చిన తర్వాత ఆ మాలిక్యులర్ స్ట్రక్చర్ని ఎగ్జాక్ట్గా సిమ్యులేట్ చేసి డ్రగ్ ట్రయల్స్ అనేది కూడా కొన్ని రోజుల్లోనే కంప్లీట్ చేసే అవకాశము ఉంది. మనం ప్రిపేర్ అయితే మనం లీడ్ చేసే అవకాశం ఉంటుంది.